హాయ్, హలో, నమస్తే, welcome back to BHNR channel. Bigg Boss review అయితే మేము మీ ముందరకు వచ్చేసినాం. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. చాలా వరకు మంచిగానే కామెంట్స్ వస్తున్నాయి. మీ ఇద్దరు జంట మంచిగా ఉంది, మంచిగా రివ్యూ ఇస్తున్నారు అనే వాళ్ళకు thank you, thank you so much. అది మీరు పొగిడినట్టు అనిపించినా కూడా మాకు కూడా బాగానే ఉంది కదా, బాగానే ఉంది. ఇట్లాంటి కొంచెం ఇస్తే మాకు కూడా సూపర్ డోస్ అనిపిస్తుంది అన్నట్టు. ఇగో ఇక కళ్యాణ్ది ప్రోమోలు చూసినాక జండు బాములు మరి శాస్త్రి బాములు రాసుకొని మరీ మనం ఇప్పుడు రివ్యూలు ఇవ్వాల్సి వస్తుంది. శాస్త్రి బామ్మని మధ్యలో తీసుకొచ్చి ఏమన్నా ప్రమోషన్ ఇది ప్రమోషన్ గిమోషన్ మనకి ఛానళ్ళకి ఇంకంత సీన్ లేవు, కానీ ఇక బాగుంటుంది శాస్త్రి బామ్. జలుబుకు దగ్గుకు అన్నిటికీ బాగా పనిచేస్తుంది అన్నట్టు శాస్త్రి బామ్.
ఆహా!
ఇప్పుడైతే రివ్యూ మొదలు పెడదాం. నాకు కళ్యాణ్ని చూసినాక ఏందిరా స్వామి వీడియోలు వేసి చూపించినాక కూడా మనోడు చిన్న స్మైల్ ఇస్తుండు, ఇది ఎక్కడి నుంచి వస్తుంది రా అనిపించింది. ఎందుకనంటే దివ్య విషయంలో క్లియర్ కట్గా వీడియో వేసి చూపించిండు.
హ్మ్. చూపించాను.
క్లియర్ కట్గా వీడియో చూపించిండు. నిన్ను ఇట్లా మోసం చేసి నీకు క్యాప్టెన్సీ కంటెండర్ రాకుండా చేసింది వీళ్ళు అని చెప్పి క్లియర్గా చూపించిండు దివ్యాని.
అవును.
చూపించినాక కూడా మనోడు అని అంటాడేంది,
అమాయకుడు.
అమాయకుడు. అమాయకుడు ఆర్మీ ఎట్లయిండే
అమాయకుడు ఆర్మీ కావద్దా?
అంటే అమాయకుడు అయితే అంత ఆర్మీకి పోయి అట్లా యుద్ధాలు గిద్ధాలు చేస్తారా?
ఆడ వేరు, అక్కడ పౌరుషం వచ్చేస్తుంది ఒక్కసారి. మళ్ళీ ఇండియాకి వచ్చేసరికి మళ్ళీ అంటే
మనోళ్ళే కదా అని అంట.
ఊరికి వచ్చేసరికి మళ్ళీ మనోళ్ళే కదా. బార్డర్లోకి వచ్చేసరికి అమ్మ పక్క దేశం రా అనేసి పడేయాల.
పక్క దేశమోడు దేశానికి వచ్చినప్పుడు ఎంత ఇంపార్టెంటో.
కానీ ఆ దివ్య పక్క దేశం కంటే ఏమంటారు దాన్ని, ఏమంటారు?
తీవ్రవాదిరా, తీవ్రవాది.
పక్క దేశం కంటే హైలైట్ తీవ్రవాది. అంటే బాంబులు ఏబెట్టి కూడా చెప్పదు.
పాపం నిజంగా కళ్యాణ్ విషయంలోనైతే దివ్య చాలా అంటే చాలా అన్యాయం చేసింది అని చెప్పొచ్చు.
దివ్య విషయం అందరి విషయం అట్లే అవుతుంది. ఆమె పెద్ద సైకో. సైకో అంటే దాన్ని ఏమంటారు? బాంబులు పెడతారు చూసినావా? ఆడ బాంబులు బ్లాస్ట్ చేయరా వాళ్ళు ఏమంటారు?
నక్సలైట్లు, ఉగ్రవాదులు,
ఏ కాదు కాదు, ఉగ్రవాదులు.
హాల్ ఖైదా ఉగ్రవాది లాగా.
మీ దాంట్లో పెద్ద ఉగ్రవాది ఉంది ఆమె. ఎప్పుడు ఎక్కడ బాంబులు పడుతుందో తెలుస్తలేదు, ఎవరు లేపుతుందో తెలుస్తలేదు. చూసి జాగ్రత్తగా.
నాకు అదే అనిపించింది. ప్రోమో అంత మంచిగా వేసి చూపించినప్పుడు నాగార్జున గారు అడిగినప్పుడు నీకు దీని విషయంలో నీకేమన్నా అనిపించిందా? తను అదే ట్రైన్ విషయంలో నమ్మి ఆ సీట్ అప్పచెప్పిన విషయంలో తనుజాను తీయను అని ప్రామిస్ చేసింది కదా, నిన్ను మోసం చేసింది కదా, ఆ టైంలో నీకేమన్నా అనిపించిందా అంటే అవును నాకు కొంచెం బాధగా అనిపించింది అని అంటాడేంది గట్టిగా. అవును సార్ నాకు ప్రాబ్లం ఉంది, ఆ విషయంలో అన్యాయం చేసింది.
ఆడు కాదు, ఆడు గుంజాలంటే చీర గుంజకపోనా?
చెయ్య అంటేనే ఆమెను చెయ్య అంటేనే అడిచిపెట్టి వదిలేసిండు.
మరి ఇన్ కేస్ ఆడ నాగార్జున గారు అడిగినప్పుడు కూడా గట్టిగా వాదిస్తే కనీసం పనిష్మెంట్ ఏదైనా ఇప్పిస్తుండేనేమో. మోసం జరిగింది కదా, అవును నువ్వు ఇట్లా మోసం చేసినావు, చెప్పి మోసం చేసినావు కదా అమ్మా, నీకు ఈ పనిష్మెంటు లేకపోతే జైలు శిక్షనో ఏదో ఒకటన్నా చెప్పి చెప్తుండే కదా. కనీసం అట్లా గట్టిగా ఎందుకు వాదించలేడు కళ్యాణ్? కళ్యాణ్ ఇంకా మీదటనన్నా ముందుకు రావాలి. ఎందుకంటే మనం టాప్ 5లో చూడాలనుకుంటున్నాం. కొందరైతే చాలా వరకే కళ్యాణ్కి కప్పు రావాలి, కళ్యాణ్ విన్ అవ్వాలి అనుకుంటారు. అట్లా అనుకున్నప్పుడు ఆ కళ్యాణ్ కొంచెం ముందరికి రావాలి కదా, ఇప్పుడైనా గట్టిగా మాట్లాడాలి కదా. తప్పు ఎక్కడుందో రైట్ ఎక్కడుందో మాట్లాడకపోతే ఎట్లా మరి?
ఆవు మాట్లాడాలి, ముచ్చట్నే కదా.
మాట్లాడకపోతే కళ్యాణ్ వేస్ట్, ఇంకా ముందరికి రాకపోతే వేస్ట్. కళ్యాణ్ నువ్వు గట్టిగా ముందరికి వచ్చి మంచిగా ఆడితే కనీసం ఏమంటారు నెక్స్ట్ కప్పు కోసం నీకు ఒక కొన్ని ప్రయత్నాలన్నా దక్కుతాయి. లేకపోతే ఆ సరేలే పోన్లే, వాళ్ళు ఆడతారంట పోన్లే, నన్ను తీసేసిర్రు కాదు పోన్లే, ఇట్లాంటివి పెట్టుకుంటే కష్టం. ఫ్యామిలీ వీక్ వస్తుంది. కనీసం మీ ఒకవేళ కళ్యాణ్ పేరెంట్స్ వరకు ఈ వీడియో వెళ్తే మాత్రం మీరు కొంచెం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఎక్కడ డ్రాప్ అవ్వకుండా గట్టిగా స్టాండ్ తీసుకుంటేనే కప్పు చేతులకు వస్తుంది.
గట్టిగా డోస్ ఇవ్వండి మీ వానికి.
చేతుల
కాదు నాకు తెలియక అడుగుతా, ఆర్మీ కదా మరి ఇప్పుడు బార్డర్లో పోయినా కూడా అంత వాడు అన్న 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 అంత ఏ పోరా ఇచ్చి పెడతా.
అట్లా ఇచ్చిపెట్టారు. అది దేశం కోసం చేసే యుద్ధం, ఇది దేశంలో మన కోసం మనం చేసే యుద్ధం కాబట్టి మన కోసం మనం ఏముందిలే అని త్యాగం చేస్తుండు.
మన కోసం మనం చేసుకున్నప్పుడే స్ట్రాంగ్ ఉండాలి.
స్ట్రాంగ్ ఉండాలి. అవును, అది కూడా కరెక్ట్.
నువ్వు అప్పుడు దేశం కోసం చేస్తావు కానీ నీ కోసం నువ్వే స్ట్రాంగ్గా లేనప్పుడు దేశం కోసం అంటే నాకు తెలిసి ఆ వెనకాల వెనకాల ఉంటాడేమో కన్నులు పట్టుకొని, ముందర ముందర వాడు. నాకు అదే అనిపిస్తుంది. అంటే మెయిన్ గన్ పట్టుకుని ముందట ఉంటారు, వెనకాల దాక్కుంటాడు. అంత మరి రాగానే వెనకాల కూర్చుంటాడు పడతల.
కానీ మంచి ఏమంటారు పర్సనాలిటీ పరంగా కానీ ఫిజిక్ పరంగా కానీ ఆడితే కూడా జెన్యున్గా ఆట పరంగా కానీ మంచిగా ఉంటాడే, మంచి పర్సన్. మంచి నాకైతే అనిపిస్తుంది ఒక ఆర్మీ పర్సన్ దేశం కోసం ఏదో చిన్న చిన్న ఉంటాడో, వెనకాల జాబ్ చేస్తాడో, ముంగడే చేస్తాడో, ఆర్మీలో యుద్ధం చేస్తాడో, ఏం చేస్తాడో కానీ ఆర్మీ అన్న ఒక ఇదే మనకు మెయిన్. అంటే ఆర్మీ అంటేనే మనకి ఇప్పుడు దేశంని మనం ఇంత చూస్తున్నారు కదా, కంపల్సరీ వాళ్ళ సొంటోళ్ళు కప్పులు గెలిస్తే బాగుంటుంది అని అయితే నాకు అనిపిస్తుంది.
మనమందరం సుఖంగా కూర్చున్నామంటే వాళ్ళే మరి.
వాళ్ళే మరి. మనం ఇక్కడ హ్యాపీగా ఇట్లా ముచ్చట పెట్టుకుంటున్నామంటే మెయిన్ ఆర్మీ వాళ్ళకు హ్యాట్సప్.
వాళ్ళు ఏ టైంలో ఏమవుతుందో తెలియదు వాళ్ళకు.
మరి ఎంతమందిని చూసినాం.
మనం సుఖంగా హ్యాపీగా వానితో వీనితో పంచాయతీ, వానితో పంచాయతీ, వాడు ఇట్లా వీడు ఇట్లా చెప్పుకుంటే వాళ్ళకి అట్లా ఉండదు. వాళ్ళ మైండ్ అంతా ఒకటే ఫోకస్, ఎవడైనా వస్తాడు ఏం చేస్తాడు అని.
అది అట్లాంటి ఒక పర్సన్ ఇక్కడికి వచ్చి ఇట్లా దివ్య ముందట
ఎందుకు డల్ అవుతున్నావు కాకా నువ్వు? నాకు అర్థం అవుతలేదు నీ పంచాయతీ. డల్ అయినా డల్ కాకు, ఇచ్చి వాడేసి ఏం కాదు చూసుకుందాం.
మరి
నేను గని పట్టుకుని
<chuckles> నాగ్ సార్కి చెప్పే ముందు కూడా ఆ విషయం కరెక్ట్గా క్లారిటీగా చెప్పుంటే ఇంకా బాగుంటుంది అని నాకు అనిపించింది. ఇక మన భరణి సార్కి అయితే మళ్ళీ డోసు పడ్డది నాగ్ సార్తో. ప్రతిసారి స్టాండ్ తీసుకుంటలేడు, స్టాండ్ తీసుకుంటలేడు అన్న విషయంలో కూర్చో నువ్వు అని చెప్పి.
ఇజ్జ తీసి పడేసిండు ప్రోమోలా.
నువ్వు ఎంత చేసినా స్టాండ్ తీసుకో కూర్చో అన్నాడు. కథ ఏముంది, అంత పెద్ద మనిషికి ఏం వాల్యూ ఉంది అక్కడ?
కథ నిజంగా దివ్య
కాకా జర వాల్యూ పెంచుకో కాక, పెద్ద మనిషివి నువ్వు, అందరిలా పెద్ద మనిషి నువ్వే ఇప్పుడు, అంత పోరగాళ్ళు ఆడ.
విషయంలో గట్టిగా శివన్న ఒకప్పుడు ఎట్లుండే ఒక రేంజ్లో ఉంటుండే శివన్న. నిజంగా
శివాన్ని ఎట్లా ఆడిండు చూసినావు కదా, శివాన్ని చూసినా నేర్చుకో కాక.
శివన్న సూపర్ ఆడిండు. ఆ శివన్న ఆట ముందు ఇద్దరిని ముందర తీసుకొచ్చిండు.
ఆయన ఆడుకుంటూ తోసిండు ముందుకి, నువ్వు ఒక్కరిని పట్టుకుని తను ఆడుతున్నావు. నువ్వు టింగో ఉయ్యాలో జంపాలో నా బిడ్డో నా చెల్లెనా అనుకుంటా ఉయ్యాలు ఒప్పుతున్నావు.
దివ్యతను పోతుంది గేమ్ అంతా. దివ్యాని గట్టిగా మాట్లాడలేకపోతుండే. అయ్యో నువ్వు నిన్న నైట్ ఒక ఎపిసోడ్ చూసేది ఉండే.
ఎందుకు ఎందుకు అరే కామెంట్లో చంపుతురు మరి, అదే మరి ఏందో నీ లొల్లి పంచాయతీ.
ఆ కామెంట్లు ముచ్చట కాదు. అయితే దివ్యను గట్టిగా అరిచిండు కదా, ఎప్పుడు తనుజ మీద అట్లా రివర్స్ అయిపోయింది కదా, ఆ విషయంలో అక్కడికి వచ్చి ఏడుస్తుంటే భరణి వచ్చి ఊకుంచితే ఆ విషయంలో తర్వాత వచ్చినాక ఏమంటారు మన దివ్య వచ్చి మీరు నన్ను గట్టిగా అరిస్తే నాకు కోపం వచ్చింది, నేను వెళ్ళి పడుకున్నా, కనీసం మీరు నా దగ్గరకు వచ్చి మాట్లాడలేదు అని అంటే, తర్వాత కూడా భరణి ఎట్లా మాట్లాడుతుండే తెలుసాయే, నేను చాలాసార్లు లేచి చూసిన, నువ్వు నీ దగ్గర అంటే నువ్వు పడుకోకుంటే నీ దగ్గరకు వద్దాము మాట్లాడదామని చెప్పి, నువ్వు పడుకున్నావేమో అని రాలంటే నేను పడుకున్నా వచ్చేది ఉండే అని చెప్తుండు.
ఏమే కాక పండుకుంటే ఏమైతుంది, పోయి లేపనుంటుంది, లేక మాట్లాడకపోయినావు ఎందుకు చిచ్చా ఇవన్నీ పంచాయతీలు.
నాకైతే అనిపించింది ఎందుకు ఇంకా భరణి నాకు అర్థమైతలేదు.
అరే నువ్వు ఎందుకు పోయినావో అర్థం కాదు, నువ్వు డబల్ సార్ ఎందుకు నాకు అర్థం కాదు, మళ్ళీ బయట నుంచి పడదే గురి అప్పుడు లొల్లి.
నేను మంచిగా ఉండే మంచిగా ఆడుతుండ అన్న టైంలో అనవసరంగా దివ్య వచ్చి గేమ్ అంతా చెడగొట్టింది. దివ్య వన్స్ ఎంట్రీ ఇచ్చింది, భరణి గారి గేమ్ అట్టర్ ఫ్లాప్ అయింది. ఆ తర్వాత భరణి గారి గేమ్ ఎక్కడ కనిపిస్తలేదు. ఇప్పటికి కూడా అదే డబుల్ స్టాండ్, ఎటు తీసుకోవాలనో ఎటు మాట్లాడాలనో ఎటు సపోర్ట్ చేయాలనో అర్థం కాకుండా అయిపోయింది. కానీ ఒక్కటే చెప్పగలుగుతా, తనుజ దగ్గర ఉన్నన్ని రోజులు భరణి గారికి ఏమి కాలేదు తనుజ సైడ్ ఉన్నప్పుడు. అంటే తర్వాత ఎప్పుడైతే దివ్య ఎంట్రీ ఇచ్చిందో, దివ్య ఎంట్రీ తర్వాత భరణి గారి ఆటనే పోయింది. అప్పటి నుంచే గేమ్ ఎట్లా ఆడాలనేది కరెక్ట్ ఫోకస్ తెలుస్తలేదు. మరి ఏముంది ఏముట్లా ఏముందో ఏం లేదో మనకైతే ఏం తెలుస్తలేదు. కానీ వాళ్ళిద్దరి మధ్య అంటే వాళ్ళ బాండింగ్ ఏంటో మనకు తెలియదు. మెయిన్ ఆడ సిస్టర్ అనుకుంటుర్రు ఏదో అనుకుంటుర్రు, కామెంట్లలో అయితే ఘోరంగా వస్తున్నాయి కామెంట్లు అయితే. కానీ కాకపోతే ఏదన్నా కానీ మీరు బయట చూసుకొని గేమ్లో మాత్రం గేమ్ ఆడితే బాగుంటుండే భరణి సార్. మీరు గేమ్ బాగా పోయింది, నాకైతే అది నచ్చట్లేదు. ఎందుకంటే మీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మేము.
ఏ నాకు తెలిసి ఈసారి మళ్ళీ పోయేటట్టున్నాడు ఇంటికి నెక్స్ట్ వీక్.
పోతాడు నెక్స్ట్ వీక్ పోయేటట్టే ఉన్నాడు. ఈసారి సాయి శ్రీనివాస్ వెళ్తే నెక్స్ట్ భరణి సార్ వెళ్ళేటట్టే ఉన్నాడు ఈ లెక్కలు ఆడితే, ఇంకా గట్టిగా ఆడకపోతే.
అప్పుడు జనాలు తీసేస్తారు, అయిపోయింది నీ పని.
ఇంకా ప్రోమోలో
గా పట్టుకొని ఏడుతున్నామంటే నువ్వు 2 సార్లు పోయినా ఎందుకు పోయినా నాకు అర్థం కాదు. ఆ దమ్ము నుంచి ఆ దుమ్ము లేపుతున్నానేమో.
దమ్ము శ్రీజ ఉంటే నిజంగా వేరే ఉంటుండే. ఇన్ కేస్ దమ్ము శ్రీజ ఉంటే కళ్యాణ్కి కూడా ప్లస్ పాయింట్ ఉంటుండే. ఎందుకంటే దివ్య విషయంలో ఇట్లా చేసినందుకు దమ్ము శ్రీజ ఎక్కిచ్చన్నా సరే ఆగమాగం పట్టిస్తుండే దివ్యానని నాకు అనిపించింది. నిజంగా దమ్ము శ్రీజ ఉండేది ఉండే ఈ సీజన్ నాకు అనిపించింది ఈ సీన్లో.
ఈ సీజన్ వేస్ట్.
దమ్ము లేదు దుమ్ము లేదు, వేస్ట్ సప్ప, ఉప్పు లేని కారం వస్తుంది.
అది ఇక ప్రోమోల ఇంకో న్యూస్ వచ్చేసరికి ఏముందనంటే, వాళ్ళే ఇప్పుడు నిన్న ఓటింగ్ పరంగా మనం బయట ఓటింగ్లు ఎట్లున్నాయో చూసినాం కదా, ఇప్పుడు వాళ్ళ బిగ్ బాస్ హౌస్లో కంటెస్టెంట్స్ పరంగా ఎవరి ఆట హైలు ఉంది ఎవరి ఆట డౌన్లు ఉంది అనేది పెట్టారు. చాలా వరకు గౌరవ్కి వచ్చినాయి, మన భరణి గారికి వచ్చినాయి, ఎక్కువ అంటే ఇమాన్యుల్కి వచ్చినాయి, తర్వాత తనుజాకు డెమాన్కు ఎక్కువ వచ్చినాయి, కళ్యాణ్కి ఎక్కువ వచ్చినాయి, వీళ్ళ నలుగురికి అయితే ఎక్కువ వచ్చినాయి. మెయిన్ వచ్చేసి ఇమ్ముకి ఎక్కువ వచ్చినాయి. ఎందుకంటే కన్నింగ్ ఆటలాడి బాగానే ఇది అవుతుంది కదా, అది కనీసం నిన్న సాక్రిఫైస్ అంటే ఒక పవర్ గుంజుకొని వాడుకొని నేను ఇట్లా వాయిస్ మెసేజ్ విన్నా అన్న చిన్న గిల్ట్ కూడా లేదు. దాని మీదనే మళ్ళీ దివ్య ఈ కన్నింగ్ ఇద్దరు దివ్య ఉన్న ఇమ్ము ఆడ మాట్లాడుతుర్రు. అంటే ఈ సాక్రిఫైస్ గురించి మాట్లాడుతున్నాడు, ఊరికూరికే అదే పవర్ గురించి మాట్లాడుతున్నాడు గౌరవ్ అని చెప్పి మాట్లాడితే, ఆయన పవర్ ఆయన మాట్లాడకపోతే
మాట్లాడుతాడు, ఇజ్జత్ ఇస్తాడు, బట్టలు ఇస్తాడు, నా సంగతి బట్టలు ఇప్పి ఇజ్జత్ తీసి పడదు 10 మందిలో. ఎవడు వాడమని నేను నాది, నన్ను అడిగితే వాడాలి, నువ్వు వాడుకుంటే నీకు అక్క ఎవడిచ్చింది వాడుకో, నీకు ఇజ్జత్ తీస్తున్నావు కదా.
మరి తెలుగు వస్తుందో రాదో అర్థమవుతుందో రాదో అంత తర్వాత, కానీ పక్కనోడు
అది వాని ఇష్టం భయ్, అది వాని తెలుగు వస్తుందా హిందీ వస్తుందా ఇంగ్లీష్ వస్తుందా నీకేమొస్తుంది? తెలుగు కూడా వస్తుంది, బొంగ ఏమొస్తుంది, ఏం కాదు. ఇంకా మిగతాయి
వాడుకోవడమే కాకుండా ఇంకా వాళ్ళ మీద మళ్ళీ మాట్లాడుతుర్రా అని మీరు మాట్లాడుతున్న విధానం నాకు దివ్యాను ఇమ్మును చూస్తే చిరాకంటే చిరాకు వచ్చింది. ఆ మాట్లాడే విధానంలోనే చిరాకు వచ్చింది. ఇదంతా పక్కన పెడితే ఇది ప్రోమో వీడియో, ప్రోమో వరకు ఏదైతుందో అది మాత్రమే ఇప్పుడు చెప్పినాము. ఎలిమినేషన్ అయితే సాయి శ్రీనివాస్ అయిపోతాడు, అది మనకు క్లియర్. ఇక రాము రాథోడ్ విషయానికి వస్తాం. పోయిండు కదక్క, మళ్ళీ రాము రాథోడ్ ముచ్చట ఎందుకు మనకు అని అనుకుంటురా? చెప్తా, అసలు ముచ్చట ఈయనే ఉంది. శివన్న ప్రోమో చూసిరా? బిగ్ బాస్ బర్సది శివన్న ప్రోమోలా రాముని అడిగిన చూడాలి విధానము ఎంత సూపర్గా అనిపించిందంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటే అడిగిండు, రాము రాను బొంబాయికి రాను అన్న పాట ఉంది కదా, ఆ పాటకు నీకు ఎంత టైం అంటే ఆ పాటని క్రియేట్ చేసుకుని వాడడానికి ఎంత టైం పట్టిందంటే 5 సంవత్సరాలు పట్టింది అన్నాడు.
5 సంవత్సరాలు పాట చేయడానికి ఆడు కష్టపడిండు, 2-3 నెలలు ఉండనీకి చచ్చిపోయిండు.
అది అదే చెప్పిండు, 5 సంవత్సరాల కోసం.
నువ్వు అన్ని కష్టపడ్డావు, ఇల్లు ఇంకొక నెల రోజులు కష్టపడితే నీకు ఏదో ఒకటి దొరికిపోతుండే కదా, అంటే ఏదో ఒకటి రిజల్ట్ వస్తుండే అనేది.
మరి
అంత ఆగలేకుండా పోయినావు ఎందుకు? నీ ఇంట్లో కూడా తిట్టబట్టి అలా.
మెయిన్ అయితే అదే అన్నాడు. అంటే ఇంత ఓపిక పట్టి 5 సంవత్సరాలు ఓపిక పడితే నీ సాంగ్ ఎంత అద్భుతంగా వచ్చింది, ఎంతమంది జనాలలోకి పోయింది, ఎంత క్రేజ్ తెచ్చుకుంది ఆ పాట. అదే నువ్వు ఒక 3 నెలలు 90 రోజులు 150 రోజులు అనుకోండి, 150 రోజులు బిగ్ బాస్ హౌస్లో నువ్వు ఉండలేకపోయినావు. నీలాంటోళ్ళు బిగ్ బాస్ హౌస్ని చూద్దాము ఎలా ఉంటుంది అని వచ్చేవాళ్ళు బిగ్ బాస్ హౌస్కి అవసరం లేదు. కనీసం మీరు డ్రాప్ అయిపోతానన్నా ఆ ప్లేస్ని ఇంకొకరికన్నా ఛాన్స్ వస్తుంది, వాళ్ళు ఆ ఛాన్స్ని యూటిలైజ్ చేసుకుంటారు అని చెప్పేసి అయితే మంచి వివరణ ఇచ్చిండు.
అదైతే నాకు మస్తు అనిపించింది. ఎందుకనంటే శివన్న దాంట్లో మెయిన్ నచ్చింది నాకు ఇది ఒకటే, మనిషికి ఎట్లా ఎదగాలి ఎట్లా ఉండాలనేది బాగా నేర్పిస్తాడు. అది పల్లవి ప్రశాంత్ విషయంలో చూసినాం, యావర్ విషయంలో చూసినాం. వాళ్ళను నిజంగా లేపిందే శివన్న. ఆ టైంలో శివన్న లేకపోతే పల్లవి ప్రశాంత్ అనేటోడు కప్పు తీసుకోవేటోడు కాదు.
ఎప్పుడో ఇంటికి ఎప్పుడు పోతుండే మధ్యాహ్నం.
ఆ మధ్యలో రెండు వారాలు ప్రేమాయణం నడిపించింది కదా, ఆ ప్రేమాయణం నడిపించినప్పుడు వీక్తుండే. నాగార్జున సార్ ఆ విషయంలో ఇజ్జత్ కూడా తీసిండు. ఒక చిన్న మిరప చెట్టుని చూసుకోలేకపోయినావు, నీకెందుకు కప్పు గురించా అమ్మాయి ప్రేమనా ఏదో అన్నాడు. దాని గురించి మాట్లాడిండు, అట్లా ఇజ్జత్ తీసిండు. అట్లాంటోన్ని బిగ్ బాస్ సీజన్ 7 కప్పు తీసుకుపోయేటట్టు చేసిండు, అంతేనా? అది శివన్న, దట్స్ శివన్న. అందుకని శివన్న 7
7 8 8 ఎవరికి వచ్చింది?
8 వీళ్ళు నిఖిలు వాళ్ళు ఉండే కదా, 7 సీజన్ 7 విన్నరు పవన్, మన పల్లవి ప్రశాంత్. ఆ సీజన్లో శివన్నది నాకు హైలైట్ అనిపించింది. ఇక్కడ బిగ్ బాస్ పరిస్థితి కూడా నేను మెయిన్ చూడనీకి రీజన్ ఒకటే, అన్న చెప్పే పాయింట్స్ ఉంటాయి చూడండి, మనిషి బతుకు తెరుగు ఎట్లా చెప్పాలో ఆ తీరుగా చెప్తాడు. మీరు ఒక్కసారి ఒకవేళ బిగ్ బాస్ పరిస్థితి మీరు చూడకుండా ఖచ్చితంగా వెళ్ళి చూడండి, మస్తు ఇంట్రెస్టింగ్ ఉంటుంది. హాఫ్ అన్ అవరే కానీ చెడు కూడా ఆడేసుకుంటాడు ఒక్కొక్కరిని. ఇక రామునైతే గట్టిగానే వేసుకున్నాడు, మంచిగానే వాదించిండు, బాగా గట్టిగానే వాదించి పంపించిండు ఇంటికి, ఏం తక్కువ అయిపోలే, అక్షంతలు బాగానే వేసి పంపించిండు. ఇది ప్రోమో, ఆ ప్రోమో, ఈ ప్రోమో, చిన్న చిన్న రివ్యూలు అన్నట్టు. పెద్ద పెద్ద రివ్యూలు పెడితే మీరు ఎట్లా చూస్తలేరు, మనకు లైకులు కూడా అంతంత మాత్రమే ఎత్తురు, నాకు అర్థమైంది. అందుకే మేము
ఏ మీరు చూస్తలేరు, మళ్ళీ చెప్తాను నేను. ఈసారి ఈ రీల్ ఇది గట్లా మీరు షేర్ చేయాలనుకో, మీ పిల్లల మీద ఒట్టే, మీ లవర్ల మీద ఒట్టే, మీ మొగర్ల మీద ఒట్టే. లేడీస్కి
అబ్బా వాయమ్మో, ఈ ఒట్లేందే వాళ్ళు చూడమంటున్నావు వద్దంటున్నావు వాళ్ళను ఒట్లేస్తే.
చూడాలని చూడమని చెప్తున్నాను, అందుకే ఒట్టేస్తున్నాను. చూడకుంటే
అది మరి ఒట్లేసిర్రు, అసలే నాలుకకి మచ్చలు కూడా ఉన్నాయి, ఒట్లేసిండు మరి చూసుకోర్రి. ఇక మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయర్రి, BHNR channel please subscribe, like, share, comment.
ఒట్టు తీసి గట్టు మీద పెట్టకుర్రి,
జర్రా బెల్ కొట్టుర్రి. షార్ట్ వీడియోలు అయితే మామూలుగా సపోర్ట్ ఇస్తలేరు, ఆ సపోర్ట్ ఇంకా కొంచెం ఎంకరేజ్ చేయండి.
గిల్లి ఇర్రి. సేమ్ అది కూడా గిల్లిచ్చారనుకో వేరే లెవెల్.
సేమ్ ఎంకరేజ్మెంట్ ఇవ్వండి, ఎంకరేజ్మెంట్ అదే ఇవ్వండి. మనకు కొంచెం ఈ మంత్లో 50K దాటాలని చూస్తున్నా, జరా చూడండి, మీ చేతుల్లో ఉంది. చూసిన వాళ్ళు చూసినట్టుగా సబ్స్క్రైబ్ చేసుకుంటూ మరి ఉంటా మరి. Bye bye.